ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి వారందరికీ కూడా నమస్కారములు. నేను మీ తెలుగు ఉపాధ్యాయుడు జోలెం నాగరాజు. మనము ముందు క్లాసులో వర్ణమాల గురించి తెలుసుకున్నాము. ఆ తర్వాత ఆ వర్ణమాలలోని అక్షరాల ఆధారంగా సరళ పదాలను కూడా మనం నేర్చుకోవడం అనేది జరిగింది. సరళ పదాలు చదవడము, వాటిని రాయడం మనం నేర్చుకున్నాము. ఇప్పుడు పదాలు కలిసి వాక్యాలుగా ఏర్పడుతూ ఉంటుంటాయి. ఈ యొక్క సరళ పదాలన్నీ కూడా కలిసి వాక్యాలుగా ఏర్పడ్డాయి. అటువంటి సరళ అక్షర వాక్యాలను గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. చూడండి, మనం నిన్నటి క్లాసులో సరళ పదాలు నేర్చుకున్నాము. ఇప్పుడు ఆ సరళ పదాలతోటి వాక్యాలు. చూడండి, అమల పలక, జలజ జడ, పడవ పటం, మడత మంచం, వనజ కడవ, గంగ బలపం, శనగ పంట, జడ గంట. అలల వరద, కడప గడప, కమల కంచం, లత దండ, మర పడవ, వనజ పలక, శనగల గంప, మమతల గడప. బండ బలపం, అనంత గగనం, కలప అరక, ఉడతల జంట, పలకల గంప, ఉడతల అలక, ఈకల వరస. గడపల దండల అందం, కలల నగరం, తగరం ఉంగరం, నందనవనం మంగళకరం, నందనవనం మంగళకరం, ఈగల కలకలం, చందన కవచం, మందర వనపయనం, మన పడక మడత మంచం కడ.
ఆ తర్వాత ధవల పరద, ధవల పరద, గనగన గంట, చకచక నడక, మదనం మదనం వదనం, కపటం వదలగలం, కపటం వదలగలం, పలకడం సరళం, ఏకదంతం గల, ఆనందభవనం, ఆనందభవనం. ఆ తర్వాత ఈ ఈక గంగ ఈక, ఏ కమలం ఎంత, మనం కల కనగలం, మనం కల కనగలం, ఊరవతల ఆలయం, ఈ కల ఆనందకరం, ఆ పంకజం ఎవరట, మనం ఆట ఆడగలం. ఈ ఘంట రమగంట, పడమర నందనవనం, ఈ పటం అరకపటం, ఆట ఆడటం అవసరం, ఈ రసం పనసరసం, ఈ మంట కలప మంట, ఈ దండ అమల దండ. ఇక్కడ తప్పు పడింది. ఇక్కడ ఈ అమల దండ, అమల దండ అని రాసుకోండి. ఈ దండ, ఈ దండ అమల దండ, ఈ దండ అమల దండ, ఈ దండ అమల దండ. ఆ తర్వాత నెక్స్ట్ వన్ ఒకరం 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 కలవడం. ఈ దండ వసంత దండ. మనం గబగబ గబగబా చదవగలం. మనం చకచక నడవగలం. మనం కరకర నమలగలం. మనం ఊయల ఊగగలం. ఊయల ఊగడం ఆనందం. ఈ బలపం మమత బలపం. చదరంగం పటం సమతలం. ఒక సవరణం అవసరం. కలప నరకడం అనవసరం. ఇది అవసరము, ఇది అనవసరం. కలప నరకడం అనవసరం. ఆట ఆడటం వలన మరక సహజం. మరక వదలటం అవసరం. జగమంతట జపమయం. జగమంతట జపమయం. పడవ పయనం మందగమనం. కలవరం వలన అలసట. నెక్స్ట్ వన్ సంబరం వలన. సంబరం వలన సంతసం కలగడం. తడవ తడవ తలపక తలవడం. పరమత సహనం అవసరం. తరంతరం తనంతరం. జలసంగమం జనసంతసం. ఎచట ఉండడం అవసరం. ఎదర పంపకం జరగదట. మరల మరల అడగటం. పండగ గనక ఉండటం. ఉండటం వలన పరవశం. దయగల దశరథ జనక. మదగజం ఆపటం అసంభవం. ఈ పలక నా పలక. హంస నడక తలగడ ఉండటం ఉపశమనం. గజం గజగజ వణకడం. అందం చందం వంశం పతనం. మదగజం అరవడం. రణరంగం ఆరంభం. మంగళకర మండపం.
అపవారణ జరగటం అసంభవం. అపవారణ జరగడం అసంభవం. తడవటం వలన ఆనందం. ఇవి మనం నేర్చుకున్నటువంటి సరళ పదాలతో సరళ వాక్యాలను చదవడం అనేది జరిగింది. ఈ వాక్యాలు చదివి చూడకుండా ఉక్తలేఖనం రాయాలి. ఓకే, ధన్యవాదాలు.